హలో అండి, ఈ గుడిలో దైవాన్ని చూస్తే కళ్ళు పోతాయట. పూజారులు కూడా కళ్ళకు గంతలు కట్టుకోవాల్సిందే. ఆ గుడి ఏంటో ఎక్కడుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో కొలువైన దేవుణ్ణి కళ్ళారా దర్శించుకుంటాం. దేవుడికి దండం పెట్టుకుని సమయంలో కళ్ళు మూసుకుంటాం. కానీ ఓ దేవాలయంలో మాత్రం దేవతను కళ్ళతో చూడకుండానే దర్శించుకోవాలి. భక్తులు ఆ దేవాలయంలోకి అడుగు పెట్టాలంటే కళ్ళు మూసుకోవడం మాత్రమే కాదు, కళ్ళకు గంతలు కట్టుకోవాలి. ఏమాత్రం కంటికి ఏమాత్రం ఏది కనిపించకుండా గంతలు పెట్టుకోవాలి. ఆ దేవాలయంలో భక్తులే కాదు, పూజలు చేసే పూజారి కూడా కళ్ళకు గంతలు కట్టుకోవాలి. మరి కళ్ళకు గంతలు కట్టుకునేలా అయితే ఇక దర్శనం జరిగినట్లు ఎలా అవుతుంది అనే పెద్ద సందేహం వచ్చి తీరుతుంది. కానీ ఆ దేవాలయం ప్రత్యేకత అదే, అదే రహస్యం. అసలు దానిలో ఉన్న సీక్రెట్ ఏంటో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. భారతదేశంలో ఎన్నో అత్యద్భుతమైన మిస్టరీ దేవాలయాలు ఉన్నాయి. అటువంటిదే ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలో పురాతన దేవాలయం బాన్ అనే గ్రామంలో ఉంది. హిందూ సాంప్రదాయాలలో ఎన్నో కట్టుబాట్లు ఉన్నాయి. అవన్నీ నమ్మకాల ప్రకారం ఏర్పడ్డవే. అలా అనేక దేవాలయాల్లో రకరకాల ఆచారాలు, కట్టుబాట్లు, సాంప్రదాయాలు కొనసాగుతున్నాయి. దేశంలోని అన్ని ఆలయాల్లో నిగూఢమైన భయానక రహస్యాలు కూడా ఉన్నాయని చరిత్ర చెబుతోంది. అటువంటిదే ఈ మిస్టరీ దేవాలయం. బాన్ గ్రామంలో లాతు మందిరంలో అనేక సంవత్సరాలుగా ఈ విచిత్రమైన సంప్రదాయం కొనసాగుతుంది. ఈ ఆలయంలో దైవాన్ని కళ్ళకు గంతలు కట్టుకుని దర్శించుకోవాలి, లేదంటే కంటి చూపు పోయే ప్రమాదం ఉందట. ఈ ఆలయ పూజారులు కూడా దేవాలయంలో ప్రవేశించే ముందు కళ్ళకు గంతలు కట్టుకుంటారు. నోరు కూడా మూసేలా కట్టుకుంటారట. వారి శ్వాస కూడా దైవానికి సోకకూడదట. ఈ ఆలయంలో లాతు దేవతను మాత్రమే పూజిస్తారు. ఇక్కడ లాతు దేవతను ఉత్తరాఖండ్లోని నందాదేవిని మతపరమైన సోదరిగా పరిగణిస్తారు. ఆ మాతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. లాతు దేవాలయంలో నాగరాజు తన విలువైన రత్నంతో నివసిస్తూ ఉంటాడు. ఏ వ్యక్తి అయినా ఈ రత్నం ప్రకాశవంతమైన కాంతిని చూస్తే అంధుడు అవుతాడని, అక్కడ ఉన్న అద్భుతాన్ని చూసి కేకలు వేస్తారని నమ్మకం. అదే ఈనాటికి సాగుతుంది. అందుకే ఈ ఆలయంలోకి ప్రవేశించే ముందు పూజారులు తమ భక్తుల కళ్ళకు, నోటికి గంతలు కట్టుకుంటారు. దీనివల్ల రత్నం యొక్క ప్రకాశవంతమైన కాంతి నుంచి భక్తులకు రక్షణ లభిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయం కేవలం వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు మాత్రమే తెరుచుకుంటుంది. ఆ ఆలయంలో భక్తులందరూ దూరం నుంచే భగవంతుని దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా ఆలయ అర్చకులు అందరికీ కళ్ళు మూసి వారు కూడా కళ్ళకు గంతలు కట్టుకుంటారు. అమావాస్య రోజున ఈ ఆలయం తలుపులు మూసేస్తారు. ఎన్నో రహస్యాలు ఈ దేవాలయం సొంతం. నియమాలను పాటించడం తప్ప ప్రశ్నించకూడదనే నమ్మకంతో భక్తులు, పూజారులు అదే నియమాన్ని పాటిస్తున్నారు. పాత సాంప్రదాయాలను అనుసరిస్తున్నారు. ఇది దేవతా ఆలయం అయినప్పటికీ నాగరాజు విలువైన రత్నం కోసం ఇక్కడే వేచి ఉన్నాడని పురాణాలు చెబుతున్న కథనం. మత విశ్వాసాలపై ఆధారపడి కొనసాగేటువంటి నమ్మకాలు, రహస్యాలు కేవలం ఊహలే అని కొట్టిపాడేయలేం కదా.
ముఖ్య గమనిక, కొంతమంది మాత్రం అవన్నీ ట్రాష్ అంటారు. దీనికి సంబంధించి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు ఉన్నా లేకపోయినా మనిషి ఛేదించలేని ఎన్నో రహస్యాలు ఈనాటికి ఉన్నాయి. అవన్నీ మనిషి మేధస్సుకు అందని ఓ మానవాతీత శక్తులేనని నమ్మకం. అలా స్థానికంగా ఉన్న నమ్మకాలు, ఆచారాలను బట్టి ఈ సమాచారాన్ని మీకు చెబుతున్నానని గమనించగలరు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉత్తరాఖండ్ ప్రధాన దేవత నందాదేవి సహోదరిగా నమ్మబడే లాతూ దేవతకు అంకితం చేయబడింది. శ్రీ నందాదేవి యొక్క పవిత్ర ఊరేగింపు ప్రతి పన్నెండు సంవత్సరాలకు జరుపుకుంటారు. పురాణాల ప్రకారం హేమకుండ్ వరకు జరిగే ఈ ప్రయాణంలో లాతూ దేవత నందీదేవిని స్వాగతించిందట. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పాముల రాజు నాగమణిగా ప్రసిద్ధి చెందిన అతని అత్యంత విలువైన రత్నంతో పాటు ఇక్కడ నివాసం ఉంటాడని నమ్ముతారు. భక్తులను ఆలయంలోకి అనుమతించరు. ఆలయ ద్వారం నుంచి డెబ్బై ఐదు అడుగుల దూరంలో వారు దర్శించుకోవాలి, నైవేద్యాలను సమర్పించుకోవాలి. లాతూ దేవతా దేవాలయం తలుపులు సంవత్సరం పొడవునా మూసి ఉంటుంది. ఆలయం తలుపు తెరిచినప్పుడు సంవత్సరంలో ఒకరోజు మాత్రమే, అంటే వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు పూజారి కళ్ళకు గంతలు కట్టుకుని మాత్రమే ఆలయంలోకి ప్రవేశించి పూజలు చేస్తారు. పవిత్ర గ్రంథాన్ని జపిస్తున్నప్పుడు పూజారి శ్వాస వల్ల కూడా దేవత భంగం చెందకుండా అతను తన నోటికి గుడ్డతో కప్పుకోవాలి. గ్రామస్తులు లాతూ దేవతను తమ ప్రధాన దేవతగా భావిస్తారు. భక్తుడు స్వచ్ఛమైన హృదయంతో కోరుకున్న కోరికలన్నీ ఇక్కడ నెరవేరుతాయని నమ్ముతారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకోసం మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. So do subscribe.